Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియ దైవ బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో ఒక చిన్న విషయం మీతో కూడా పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. ఒకసారి ఇటలీ అనబడిన ఆ మహాపట్నంలో మిలాన్ అనే ప్రాంతంలో ఒక పెద్ద మందిరాన్ని నిర్మించారంట. ఈ మందిరం ఎలా నిర్మించబడిందంటే చాలా విలువైన వస్తువులతో కూడా, పెద్ద పెద్ద కలపలతో, మంచి పాలరాతులతో నిర్మించబడింది. చాలా ఖర్చు వ్యయం చేసేసి ఈ మందిరం నిర్మించారు. నిర్మించిన తర్వాత ఈ మందిరం యొక్క ప్రతిష్టతకు గొప్ప గొప్ప అధికారులు, గొప్ప గొప్ప నాయకులు, చాలా గొప్ప విలువ కలిగినటువంటి పెద్ద పెద్ద నాయకులు వచ్చారంట. ఇప్పుడు మందిర ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఈ యొక్క బలిపీఠము పైన ఆ ప్రతిష్ఠింపబడిన తర్వాత ఆ బలిపీఠం పైన ఈ యొక్క మందిరము కొరకు కట్టడంలో ఎవరైతే సహాయపడ్డారో, ఎవరైతే ఏమేం పనులు చేశారో వారందరికీ, కూలి పనిచేసిన వారి నుంచి ప్రతి ఒక్కరికి కూడా మంచి మంచి విలువ కలిగిన బహుమానాలతో కూడా అందరినీ సత్కరించి మంచి విలువ కలిగిన వస్తువులు ఇచ్చి వారిని ఎంతో సంతోషపెట్టారంట. అయితే ఇదా ఇలా జరుగుతున్న ఆ సమయంలో ఇప్పుడు ఈ ప్రజల మధ్యలో నుంచి ఇప్పుడు ఒక చిన్న పాప బయటకు వచ్చి ఇప్పుడు చెప్తూ ఉందంట, ఇదిగో నేను కూడా ఈ మందిరం కోసం చాలా కష్టపడ్డాను, మరి నాకు ప్రైజ్ ఇవ్వట్లేదే, నాకు గిఫ్ట్ ఇవ్వలేదు మీరు అని అడిగారంట. అక్కడ ఉన్నటువంటి ఆడిటోరియంలో ఉన్నటువంటి, ఆ మందిరంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి ఆశ్చర్యపోయారు. ఏంట్రా ఇది, మనమందరము లెక్కేసుకున్నాం కదా, ఎవరెవరు ఈ మందిరం కొరకు ఎంతగా కష్టపడ్డారో వారి పేర్లు లిఖించి వారిని సత్కరించాము, మంచిగా విలువ కలిగినటువంటి వస్తువులన్నీ ఇచ్చేసాము, కాబట్టి ఈ యొక్క చిన్నపిల్ల ఏంటి, ఒకవేళ ఈ పిల్లకు మెంటలేమో అని అనుకున్నారంట. అయితే అక్కడున్నటువంటి ఆ ఒక్క బలిపీఠము మీద ఉన్నటువంటి ఆ స్థానంలో సింహాసనం పైన కూర్చున్నటువంటి వారందరిలో ఒక్క అధికారి మాత్రం మొత్తానికి ఈ చిన్న పిల్ల ఏమో అడుగుతుంది అని చెప్పి ఆ చిన్న పిల్లను దగ్గరికి పిలిచి, అమ్మా మాకు తెలుసు వాస్తవానికి ఈ యొక్క మందిరం కోసము ఎవరెవరు ఎంత కష్టపడ్డారో వారందరికీ బహుమతులు మేము ఇచ్చాం, అయితే నిన్ను నేను ఎక్కడా చూడలేదే, నువ్వు ఎక్కడ కష్టపడ్డావు, ఎందుకు నువ్వు ఆ మాట అన్నావు అని అన్నాడంట. అప్పుడు చెప్పిందంట చిన్న పాప, అయ్యగారు ఈ మందిరం కోసం నేను కూడా ఒక పని చేశాను, అదేంటో తెలుసా, మా నాన్నగారు ప్రతిరోజు వచ్చి ఈ మందిరము కడుతూ ఉన్నప్పుడు మా నాన్నగారికి నేను భత్యం ఎత్తుకొని వచ్చేదాన్ని, అంటే అన్నం తీసుకొని వచ్చేదాన్ని. ప్రతిరోజు మధ్యాహ్నం పూట నేను అన్నం తీసుకొని వచ్చి ఆయన పరామర్శించి ఆయన ఆకలి తీర్చేవాడిని. అంటే మా నాన్నగారు కష్టపడుతున్నారు అని దేవుని మందిరం కోసమని కష్టపడుతున్నారంటే నేను కూడా ఆయన యొక్క ఆకలి తీర్చి ఇప్పుడు ఈ కడుతున్నటువంటి మందిరానికి సహాయం చేశాను కదండి, నా పాత్ర కూడా ఇందులో ఉంది కదా.
అది చిన్నదో పెద్దదో నేను కూడా చేశాను కదా, నాకు కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వాలి కదా, నాకు కూడా బహుమానం ఇవ్వాలి కదా అని చెప్పి ఆ పెద్ద ఆయన అడిగిందంట. ఒక్కసారిగా ఆ పెద్ద ఆయన చాలా ఆశ్చర్యపడి, రే అక్కడ ఉన్నటువంటి బహుమతి ఒకటి తీసుకురండి అని చెప్పి ఆ ఒక్క చిన్న పాపకు ఆ బహుమతి ఇచ్చి ఆమెను సత్కరించారంట. ఆమె సంతోషంగా వెళ్ళింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే చాలా ప్రాముఖ్యమైన విషయం ఇందులో దాగి ఉంది. ఈనాడు చాలామంది దైవ బిడ్డలు ఏమనుకుంటున్నారంటే, మందిరములో చిన్న పని పెద్ద పని, లేకుంటే విలువ కలిగింది లేకుంటే తక్కువ కలిగింది అని అనుకుంటూ ఉంటారు. ఏ పని చేయాలో మాకు తెలియలేదని. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మందిరానికి చేస్తున్నది అది చిన్న పని అయినా పెద్ద పని అయినా దేవునికి తెలుసు. Praise Lord. ఈ పాప చేసినటువంటి ప్రతి పని కూడా దేవునికి తెలుసు. అందుకే ఆమెకు బహుమతి వచ్చేలేక దేవుడు చేశాడు అధికారితో మాట్లాడి. నేనంటాను, ఈనాడు నువ్వు ఏ పని చేస్తున్నావో నాకు తెలియదు. అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, దైవ సేవకులకు కావచ్చు, మందిరములో చేపల పరిస్థితి కావచ్చు, పాట పాడేది కావచ్చు, కంజర కొట్టేది కావచ్చు, డ్రమ్ము వాయించేది కావచ్చు, లేకుంటే కానుకలు పట్టేది కావచ్చు, లేకుంటే దైవ సేవకులకు ఉపచారం చేసేది కావచ్చు, చెప్పులు ఎత్తి పెట్టేది కావచ్చు, చెప్పులు తీసి పెట్టేది కావచ్చు, మందిరం వచ్చేవారికి క్రమంగా దారి చూపించేది కావచ్చు, రాని వారిని పరామర్శించేది కావచ్చు, లేకుంటే విశ్వాసుల గురించి ప్రార్థించేది కావచ్చు, విశ్వాసులకు కావలసిన అవసరతలు తీర్చేది కావచ్చు. అది ఏదైనా సరే దేవుని దృష్టిలో చిన్నదా పెద్దదని కాదు, చిన్నది చేసినా అది పెద్దది దేవునికి. ఆమేన్. Praise the lord. చాలామంది అనుకుంటారు నేను చేసేది చిన్నదిలే అని, కానీ దేవుని దృష్టిలో అది విలువ కలిగింది. Praise God. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దైవ బిడ్డలారా, విశ్వసించండి, నమ్మండి, ఇది చాలా విలువ కలిగింది. దేవుని మందిరానికి కానీ దైవ సేవకులు కానీ నువ్వు చేస్తున్న చిన్న పని అది ఏదైనా సరే అది విలువ కలిగింది. ఆ పనిని మీరు తుదముట్టించండి. నిశ్చయముగా నా ప్రభు ఆయన యొక్క రాజ్యములో నీకు నిజముగా ఒక చక్కటి బహుమతి ఇవ్వబోతున్నాడు. ఆయన ఇచ్చే బహుమతి ఎలా ఉంటుందని అంటే అంతగా విలువైనది, వాల్యుబుల్, నువ్వు విలువే కట్టలేవు. అంత గొప్ప బహుమతి దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ఆ ఘనమైన పరిచర్య, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అది ఏ పనైనా సరే మందిరానికి నువ్వు చేస్తున్నది అది నిజముగా దేవుని దృష్టిలో ఒక విలువైనది అని గ్రహించి ఇప్పుడు చేస్తున్న పరిచర్య కంటే ఇక ముందు ఇంకా పరిచర్య దేవునికి చేయాలని, మందిరంకు చేయాలని, దైవ సేవకులకు చేయాలని, మందిరంలో ఉన్న విశ్వాసులందరికీ మీరు చేయాలని ప్రభువు పేరట ఈ చిన్న దాసుని యొక్క మనవి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you everyone. God bless you.